నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. Friends, video ఏంటంటే మొత్తం హార్వెస్ట్ చేస్తాను. ఈ పూలను హార్వెస్ట్ చేయాలంటే మనకు మనసు ఒప్పుతలేదు, కానీ హార్వెస్ట్ చేస్తాను. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఒకసారి చూడండి, మొత్తం చూడండి. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తాను. మళ్ళీ వస్తాయి ఫ్రెండ్స్, మనకి హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ వస్తాయి. చామంతి పూలనే కాదు, ఏదైనా సరే మనం పూలైనా కూరగాయలైనా ఏదైనా హార్వెస్ట్ చేస్తేనే మళ్ళీ కొంచెం కొత్త పూలు వస్తాయి. లేకపోతే కొత్త మొగ్గలు రావు, కొత్త చిగుళ్ళు రావు, ఏది రాదు. అంటే మనం టిప్స్ ఎందుకు చెప్తా అంటే ఇట్లాంటి టిప్స్ ఫాలో అయితేనే మనం మొక్కలు అయితే పెంచుకోగలుగుతాం. అయితే ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ మొత్తం పూలు అన్నీ పూసినాయి. మళ్ళీ ఈ చిగుర్లు కట్ చేసినాక మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి, మీకు చూపిస్తాను నేను మళ్ళీ. అక్కడ యాపిల్ బేర్ ప్లాంట్ ఉండే చూడండి ఫ్రెండ్స్, మాకు మొత్తం యాపిల్ బేర్ ప్లాంట్ పొద్దున ప్రూన్ చేసిన మొత్తం. ఆ ప్రూన్ చేసేసి ఇప్పుడు మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి friends. Apple pear plant prune చేసినా ఇక్కడ మనకు ఒకటి ఒగ్గాయ మొక్క ఉన్నది చూడండి, ఆ మొక్కను కూడా ప్రూన్ చేసిన. మొత్తం ప్రూన్ చేస్తే ఇలా మొత్తం ఆ ఏరియా మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. అక్కడ మనకి ఎంత ఖాళీ కనబడుతుంది చూడండి. మనకు అది మడి యాక్చువల్గా ఆ మడిలో మొత్తం క్లీన్ చేస్తే చాలా ఖాళీ కనబడుతుంది చూడండి. ఇక్కడ మొత్తం మొత్తం ఇట్లా ఈ మొత్తం తెంపుతా అంటే నా చేతిలోనే వస్తాను ఈ పూలు. ఇన్ని అయినా పూసినాము. ఇంకా ఇంకా కూడా చూడండి, ఇంకా మొగ్గలు ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇట్లా గుత్తులు గుత్తులు మొగ్గలు. ఇగో ఈ పండ్ల మొక్కలు కూడా ప్రూన్ చేసిన ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఈ కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయింది చూడండి. ఇక ఆల్రెడీ చిగుళ్ళు స్టార్ట్ అయింది, పూత స్టార్ట్ అయిపోయింది. ఇగో ఇక్కడ చిన్న చిన్న పూత స్టార్ట్ అయింది చూడండి. పండ్ల మొక్కలు ప్రూన్ చేసుకోవాలి ఫ్రెండ్స్ కంపల్సరీ. పండ్ల మొక్కలు ప్రూన్ చేసుకుంటే కొత్త మొగ్గలు వస్తాయి, కొత్త చిగుళ్ళు వస్తాయి. చిగుళ్ళు వచ్చేసి మళ్ళీ మొగ్గలు వస్తాయి అన్నట్టు. కందికాయలు నేనే తింటాను ఇక, మీకేమి ఇయ్య, ఇక మంచి.
పట్ట పట్ట తెంపుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక నేను హార్వెస్ట్ వీడియో చూస్తే ఎవరు తిప్పుతలేరు కానీ ఇక ఈ ఫ్లవర్స్ మొత్తం ఏదైతే ఇట్లా ఉన్నాయి. ఈ హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు మళ్ళీ నేను ఏం చేయాలనేది చెప్తా. మనం ఒక హార్వెస్ట్ చేసిన తెల్లారి కంపల్సరీ మనం బోన్ మీల్ కానీ అరటిపండ్ల ద్రావణం కానీ మళ్ళీ ఇచ్చుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇట్లనే పూలు పూస్తాయి ఫ్రెండ్స్. మనం ట్రై చేద్దాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం నా తోటలో ఇంత బాగా పూలు పూలు అయితే రావడం. లాస్ట్ ఇయర్ పూసినా కానీ ఇంత బాగా పూయలేదు ఫ్రెండ్స్. పూసింది లాస్ట్ ఇయర్ కూడా పూసింది, ఇంత పెద్దగా పూయలేదు. ఈ మొక్క నాకు గుర్తుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీడియోలలో కూడా ఉంటుంది. ఇంత పెద్ద పెద్దగా పూయలేదు పూలు కూడా, ఇంత వెడల్పు కానీ ఇంత పెద్దగా కానీ పూయలేదు. చూడండి ఫ్రెండ్స్, హైబిస్కస్ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంది చూడండి. ఈ ఫ్లవర్ ఎంత అందంగా పూసింది, ఎంత పెద్దగా పూసింది. ఇప్పుడు ఈ చెట్టు మీకు పరిచయం ఫ్రెండ్స్. చూడండి ఇంకా మొగ్గలతో ఉన్నది చూడండి, ఇగో ఇంకా మొగ్గలు, ఇగో ఫుల్ మొగ్గలు, ఇగో ఇగో ఇక చూడండి ఫ్రెండ్స్ ఫ్లవర్ బొకే లెక్క ఎంత బాగుంది చూడండి. అన్నీ ఇట్లనే తెంపుతాను, ఇక అయితలేదు మరి, ఎందుకంటే లేట్ అయ్యేటట్టున్నది, మంచిగా వీడియో పెద్దగా అయ్యేటట్టున్నది, అందుకే చిన్న చిన్నగా టకటక తెంపేస్తున్నా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంత పని పూలు, చామంతి పూలు ఇక్కడ వేరే ఇది కాకుండా వేరే ఫ్లవర్ పెట్టు మొక్క పెట్టుకున్నా కానీ ఇదే రకంగా వస్తుంది. ఎన్ని వేల పూలు పూసినా చూడండి మనకు. మీకు ఇంతకుముందు ఈ వీడియో ఉన్నది ఫ్రెండ్స్, ఇట్లా పూలు పూయాలంటే ఏమేమి పోషకాలు ఇవ్వాలనేది. దయచేసి ఆ వీడియో కూడా చూసుకోండి, చూడండి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా ఛానల్ని చూడండి, దయచేసి కామెంట్ చేయండి ఏదైనా తప్పులు ఉంటే. ఈ మధ్య కాలంలో కొంచెం మళ్ళీ తగ్గింది వీడియోలు వ్యూస్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంతగానం పూలు అయితే చూడండి మీరే చూస్తున్నారు కదా, బండలకు బండలే బంచులకు బంచులే ఏరుస్తున్నాయి. మళ్ళీ వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చిగుళ్ళు మళ్ళీ వస్తుంది, కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూలు కూడా వస్తాయి. ఇట్లనే హార్వెస్ట్ చేసుకోవాలి, ఇట్లనే మనం పూలు తీసుకోవాలంటే బనానా పీల్ ఫెర్టిలైజర్ బాగా పనిచేస్తుంది friends. Banana peel fertiliser, bone meal ఇట్లా మనం డిఫరెంట్గా ఇస్తే ఇగో ఇట్లా రూట్స్తో వచ్చిన మొక్కలను కూడా మళ్ళీ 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 పెట్టేసుకుంటే మళ్ళీ మొక్కలు వస్తాయి. వేరే కాడ పెట్టేసుకుంటే, వేరే బిన్లో పెట్టేసుకుంటే. నాకు ఇది అవసరం లేదు, ఎందుకంటే ఇది రేర్ మామూలు వెరైటీ ఉన్నాయి బుక్ పూలు. ఎన్ని పూలు చూడండి, ఇంత బొకే లెక్క లేదు, ఇట్లా బొకే లెక్క పట్టేసుకొని ఇస్తే ఎంత అందంగా ఉన్నా చూడండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఎంత ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తం ఆర్వే చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తా. ఎంత పతలా చేసేసిన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏరియాని మొత్తం కాల్ చేసేసిన, మీరు మీరే చూడొచ్చు. ఎందుకంటే ఇక మనం ఇట్లా కాల్ చేస్తేనే మళ్ళీ కొత్త పూలు వస్తాయి ఫ్రెండ్స్, లేకపోతే రావు. ఎందుకంటే ఏదైనా సరే మనం ఇట్లా పూలు చేసుకోవడానికి, హార్వెస్ట్ చేసుకోవడానికి చేస్తేనే మన కొత్త చిగుళ్ళు, కొత్త మొగ్గలు వచ్చి కొత్త పూలు వస్తాయి. ఈ పూలు కూడా బలంగా పోయాలంటే కంపల్సరీ ఇట్లా హార్వెస్ట్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఎన్ని పూలు వచ్చినాయి మన దగ్గర. ఇవన్నీ మనం రేపు గృహప్రవేశం ఉన్నది చిన్నగా, ఆ గృహప్రవేశం కోసం అయితే హార్వెస్ట్ చేసినాం.
ఎన్ని పూలు వచ్చాయి చూడండి. ఇవన్నీ నేను ఒకసారి మళ్ళా మొత్తం మండలు కట్ చేసిన తర్వాత చూపిస్తా, ప్రయత్నం అయితే చేస్తా, లేకపోతే ఇదే వీడియో ఎట్లా పోస్ట్ చేస్తా ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్. గంట కొట్టండి ఫ్రెండ్స్. Thank you.